హిందూ సనాతన ధర్మం గురించి హిందూ సేన యువజన సంఘం బోధించడానికి కానీ, హిందుత్వం గురించి చెప్పడానికి కానీ అసలు ఈ హిందూ సేన సంఘం వారు ముందుకు రావడం జరిగింది. వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళి ఏం చేస్తున్నారని తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే అండి.
మీ పేరమ్మా?
నా పేరు కొత్తలంక నూకలక్ష్మి అండి. కోటవురట్ల శివాలయం పంతులు గారి భార్యని. అదేకాక నేను ఎల్ఐసి ఏజెంట్గా చేస్తాను.
అమ్మ.
ఈ హిందూ సమ్మేళనం నేను ఒక 6 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నానండి. ఈ రోజుల్లో అయితే హిందూ ధర్మం నానాటికి అంతరించిపోతుంది. ఈ సందర్భంగా అందరూ కూడా హిందూ ధర్మం ఒక గ్రూపుగా ఏర్పడి ప్రజల్లోకి వెళ్ళి మత మార్పిడి విధానాన్ని అరికట్టాలనే విధానంతో ఉద్దేశంతో ఈ హిందూ ధర్మంలో చేరడం జరిగింది. అక్కడక్కడ మేము భజనలు చేయిస్తూ ఉంటాం, అలాగే సామూహిక హారతులు ఇస్తూ ఉంటాం, గుళ్ళో భజనలు చేస్తూ ఉంటాం, ఎక్కడికైనా బయటకు కూడా వెళ్తూ ఉంటాం.
అమ్మ, మనం ముఖ్యంగా మనకి హిందూ ధర్మం కనపడాలి, ప్రజల్లో తెలియాలి అంటే మనకి ఈ కార్తీక మాసం కానీ కొన్ని పండుగలు అబ్బా ఈ టైంలో మీరు ఎక్కడెక్కడికి వెళ్ళి ఈ సందర్భంగా ఏమేమి మెసేజ్ ఇస్తున్నారు అసలు జనాల్లోకి?
ఎక్కువగా అయితే మాకు దేవాలయంలోనే ఉంటామండి. మాకు దేవాలయం హడావుడి వచ్చేసరికల్లా బయటికి వెళ్ళడానికి అవ్వదు, దేవాలయంలో ఉంటాం. కాంటబట్టు అయినప్పుడు మేము బయటికి వెళ్తూ ఉంటాం. సత్యనారాయణ గారి ద్వారా బయటికి వెళ్తాం. ఎక్కడైనా హిందూ ధర్మంలో ఏమైనా ప్రాబ్లం జరుగుతూ ఉంటాయి, వెళ్ళినప్పుడు భజన కార్యక్రమంలో కానీ సామూహిక ఆరతి కార్యక్రమంలో కానీ పాల్గొంటాం. అలాగే గీతా జయంతి సందర్భంలో కూడా మేము అప్పుడప్పుడు జడ్జిమెంట్గా కూడా వెళ్తూ ఉంటామండి. సంక్రాంతి టైంలో అయితే ముగ్గులు పోటీలకి వెళ్ళి జడ్జిమెంట్గా వెళ్తూ ఉంటామండి.
మీరు ఈ మన కార్తీక మాసంలో ఎక్కడెక్కడ ఏం చేశారు? ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న మూడో వారం అయిపోయింది.
అవునండి.
సో ఈ మధ్యలో మీరు కార్తీక మాసం వచ్చేసరికి అసలు మీరు భక్తులకి సేకరించడం లేకపోతే దీని గురించి చెప్పడానికి?
కార్తీక మాసంలో అయితే ప్రతిరోజు కూడా సాయంత్రం లలితా సహస్ర పారాయణ ఉంటుంది, విష్ణు పారాయణ ఉంటుంది. ఆ విధంగా జనాల్ని మనం గ్యాదర్ చేసి చేస్తున్నాం. ప్రతిరోజు సాయంత్రం కూడా ఇక్కడ భజనలు చేస్తామండి. వచ్చిన వాళ్ళందరితోటి చేస్తూ ఉంటాం. మొన్న పౌర్ణమి నాడు కూడా సామూహిక ఆరతి కార్యక్రమం చేసాము.
అయితే మీరు మనకి ప్రస్తుతానికి హిందుత్వంలో చాలామంది సింపుల్గా ఏంటంటే ఆచరణ కానీ ఒక పద్ధతి కానీ లేకుండా ఉందనే ఎవరికి వారే ఏమైనా తీరన్నట్టుగా ప్రొసీజర్ ప్రకారం వెళ్ళాలనే మైండ్ సెట్ అయితే ఎవరికి లేదని మీ అంతటా మీరు వస్తే రండి అని ఇలా చెప్తున్నారు.
అవును,
సో యాక్చువల్గా మనకి ఇప్పుడు ఉన్నది ఏంటంటే ఏ మతానికైనా లేకపోతే దేనికే ఒక రాజకీయానికైనా ఏదైనా ఒక సిస్టమేటిక్ ఉంటుంది.
అవును.
సో మనకి ఇక్కడ ఏంటంటే పర్టికులర్గా ఆల్రెడీ ఎప్పుడో నుంచో ఉన్న హిందుత్వం ఈరోజు అడగట్టుపోవడానికి కారణం ఏంటి, మీకు ఏమనిపిస్తుంది?
ముందు మెయిన్ హిందువుల్లో ఐక్యత లేకపోవండి. ఐక్యత అనేది ఉంటే ఎవ్వరు కూడా బయటికి వెళ్ళిపోరు. ఫర్ ఎగ్జాంపుల్ మనం క్రిస్టియన్ తీసుకున్నాం అనుకోండి, వాళ్ళకి ఆదివారం వచ్చేసరికల్లా చర్చికి వెళ్ళిపోవాలని తాపత్రయం ఉంటుంది.
వాళ్ళకి ఒక యూనిటీ ఉంది, ఒక ఐక్యత ఉంది. మన హిందువుల్లో అది లేదు. అలా ఉన్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా పలానా దగ్గర భజన అవుతుందని చెప్పి ప్రతి ఒక్కరు రావడం ముందుకు ఉంటుంది. ఎక్కడ పని చేస్తే చేసుకుంటున్నారులే మనకేంట్లే అని ఉండిపోతారు. అదే ముస్లింస్లో ఉందనుకోండి, వాళ్ళు కూడా శుక్రవారం శుక్రవారం దర్గాలకు వెళ్ళి ప్రార్థన చేసుకుంటారు. ప్రతిరోజు టైం టు టైం నమాజులు చేస్తారు. కానీ ఈ పర్వదినాలు వచ్చినప్పుడు మాత్రమే మన హిందువులు వస్తారు తప్ప ఉట్టి రోజుల్లో అయితే మాత్రం ప్రోత్సహిస్తేనే రావడానికి ముందుకు వస్తారు తప్ప వాళ్ళంతట వాళ్ళుగా రావడానికి ఇష్టపడటం లేదు. దానికి కారణం ముందు మనలో ఐక్యత లేకపోవడం. ఐక్యత అనేది ఉంటే కంపల్సరీ ఇది కూడా మనం అరికట్టవచ్చు, అందరూ కూడా వస్తారు.
మనకి ఈ హిందూలో ఐక్యత లేదంటున్నారు, దాని గురించి మీకు ఎప్పుడైనా మన ఈ ద్వారా మన సత్యనారాయణ గారు కానీ మన ఈయన కానీ మీకు ఏమైనా క్లాసులు కానీ అట్లాంటివి ఏం చెప్పారా?
అప్పుడు మేము మీటింగ్లు పెడుతూ ఉంటాం, మీటింగ్కి వెళ్ళామండి. ఇలా వెళ్ళినప్పుడల్లా మత మార్పిడి విధానం అరికట్టడానికల్లా మీటింగ్లు వెళ్ళి పాల్గొంటాం.